ఈ నెల 4న హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించే సభకు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ముఖ్య అతిథిగా హాజరు కానున్నారని రాష్ట్ర మంత్రులు తెలిపారు. ఈ సభకు ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. బుధవారం నల్గొండ పట్టణంలోని కలెక్టరేట్లో ఉన్న ఉదయాదిత్య భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నల్గొండ జిల్లా ఇన్ఛార్జి మంత్రి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ శాఖల మంత్రి అడ్లూరు లక్ష్మణ్ కుమార్, నీటిపారుదల పౌర సరఫరాల శాఖల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రోడ్లు భవనాలు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, జడ్పీటీసీ పదవులు అన్ని కాంగ్రెస్ పార్టీ గెలుచుకునేలా కార్యకర్తలు పనిచేయాలని కోరారు. స్థానిక సంస్థల ఎన్నికలకు పార్టీ క్యాడర్ను సమాయత్తం చేయడానికి హైదరాబాద్లో ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే దిశానిర్దేశం చేస్తారని, దీనిని దృష్టిలో ఉంచుకొని ప్రతి గ్రామం నుండి కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలిరావాలని కోరారు. మీడియా సమావేశంలో ప్రభుత్వ whip Beerla Ilaiah, Nalgonda MP Kunduru Raghuveera Reddy, Nalgonda MP Kunduru Raghuveer Reddy, Bhuvanagiri MP Chamala Kiran Kumar Reddy, MLC, DCC అధ్యక్షుడు శంకర్ నాయక్ తదితరులు ఉన్నారు.
అభివృద్ధి కార్యక్రమాలు భాగంగా రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే విధంగా, ప్రజలకు సూచన ఇచ్చే విధంగా గ్రామ గ్రామాన పెద్ద ఎత్తున ఉమ్మడి నల్గొండ జిల్లా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు తరలి రావాలని చెప్పి మనవి చేస్తున్నా.
ప్రస్తుత మాజీ కౌన్సిలర్లు, మరి జిల్లా కమిటీ సభ్యులు, పట్టణ కమిటీ సభ్యులు, ఒక మాటలో చెప్పాలంటే ముఖ్యమైన కార్యకర్తలు అందరూ కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రతి గ్రామం నుంచి, పట్టణం నుంచి, ప్రతి వార్డు నుంచి బయలుదేరి మధ్యాహ్నం 3 గంటలకి ఎల్లుండి 4వ తారీఖు లాల్ బహదూర్ స్టేడియం చేరాలి. మన గౌరవనీయులు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, పూజ్యులు, పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారు మరి గ్రామ స్థాయి కార్యకర్తలతో మరి కొంత మరి మీటింగ్ నిర్వహించాలని చెప్పి ప్రత్యేకంగా హైదరాబాద్ వస్తున్నారు. మరి మీ అందరికీ తెలుసు, కార్యకర్తల కృషితోనే ఉమ్మడి నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కంచుకోట ఉంది. మరి
మొన్న ఎన్నికల్లో ఎవరు కూడా 50,000 తగ్గకుండా ఎంపీ, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా దేశంలోనే రికార్డు మెజార్టీతో గెలిచిన చరిత్ర ఉన్న మన జిల్లా నుంచి ప్రతి గ్రామ స్థాయి కార్యకర్తలు వచ్చి ఖర్గే గారు చెప్పే మాటలు విని సంస్థాగతంగా రేపు స్థానిక సంస్థలు సర్పంచులు కానీ, ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా 100కి 100% గెలిచే విధంగా జిల్లా పరిషత్, 3 జిల్లా పరిషత్లు కూడా కైవసం చేసే విధంగా పనికొస్తుంది. కాబట్టి ఆ మీటింగ్ని జయప్రదం చేయడానికి రావాలని కోరుకుంటూ.
ఇప్పుడు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, 6 సంవత్సరాలు పిసిసి ప్రెసిడెంట్ గా తన వంతు ప్రయత్నం చేస్తూ అప్పుడు కేసీఆర్ గారు అబద్ధాల ప్రచారం అధికారంలోకి వచ్చిన పార్టీ తీరు 7 సార్లు సీనియర్ గా ఈరోజు
అసెంబ్లీలో 6 సార్లు ఎమ్మెల్యేగా, 7 సార్లు ఎంపీగా, సీనియర్ గా వారంలో సెకండ్ సీనియర్ గా 5 సార్లు
ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా ఉన్నది నేను నల్గొండ జిల్లా వారే కావడం ఈ క్యాబినెట్ లో ఈ అసెంబ్లీలో రికార్డ్ అది.